నిండు మనసుల్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాస్పిటల్కి వచ్చిన ఇంద్రాని కొట్టబోయిన ఈశ్వరికి ఊహించని షాక్ ఇచ్చిన ప్రేరణ. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రేరణ అయితే తన తల్లిని తీసుకొని హైదరాబాద్లో హాస్పిటల్కి తన తండ్రిని చూడ్డానికైతే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక రాజశేఖర్ని చూసి ఇందిర అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మీకేమైంది అంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేరణ, నాన్నకేమీ కాదమ్మా, నువ్వు భయపడకు అని తల్లిని ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో గన తన తండ్రి ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటాడు. నేను ఆయన కూతుర్ని, మా అమ్మ ఆయన భార్య, అందుకే ఆ హక్కుతోనే వచ్చాము అని అంటూ ఉంటుంది ప్రేరణ. అసలు మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయనకి మా అమ్మ మాత్రమే భార్య, నేను మాత్రమే కొడుకుని, అంతే తప్ప ఇలా అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు వారసుల మనొస్తే ఊరుకుంటానా అని అంటూ ఉంటాడు ఘన అయితే. అప్పుడే ఇక ఇందిరా కోపంతో రగిలిపోతూ ఇక ఘనతో అంటూ ఉంటుంది, ఆయన నా మెడలో తాళి కట్టాడు, అలాగే నా ఇద్దరు కూతుళ్ళు ఆయనకే పుట్టారు, నేను ఆయన భార్యని, ఆ పిల్లలిద్దరూ నాకు ఆయనకి పుట్టిన వాళ్ళు, ఇంకోసారి మమ్మల్ని అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళని ఆయనకి పరాయి వాళ్ళని చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఇందిరా అయితే ఘనాకి ఊహించని సమాధానం చెప్తుంది. నా కొడుకుకే ఎదురు సమాధానం చెప్తావా అని ఇందిరాని ఈశ్వరి అయితే కొట్టబోతుండగా అప్పుడే ఇక అది చూసి ప్రేరణ ఈశ్వరి చెయ్యి పట్టుకుంటుంది. ఈశ్వరి చెయ్యి పట్టుకొని మా అమ్మ మీద ఒక్క దెబ్బ పడ్డా నా చెయ్యి నీ చెంప మీద పడుతుంది, పెద్దదానివైనా కూడా చూడను అని ప్రేరణ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ఈశ్వరికి. అది విని ఇక ఘన అయితే ప్రేరణని కొట్టబోతుండగా ఇంతలో ఇక ఈశ్వరి అయితే ఆపుతుంది. రా ఘన, ముందు బయటికి రా అంటూ ఘనాని బయటికి తీసుకువెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఘన ప్రేరణని తన చెల్లిగా ఒప్పుకుంటాడా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ప్రోమోలో తెలుసుకుందాం.